Welcome back to Pramodini Kitchen channel. ఇవాళ నేను తయారు చేయబోయే రెసిపీ రొయ్యల ఇగురు. వీటికి కావాల్సిన పదార్థాలు: రొయ్యలు అనేవి నేను కేజీ తీసుకొని క్లీన్ చేసుకున్నాను. ఆ తర్వాత ఉప్పు, పసుపు వేసి ఒక హాఫ్ అన్ అవర్ అట్లా మ్యారినేట్ చేసి పెట్టాను. ఆనియన్ పెద్ద సైజు ఒకటి తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని, ఆ తర్వాత 2 పచ్చిమిర్చిని ఆ విధంగా కట్ చేసుకున్నాను. కొత్తిమీర, జీడిపప్పు, చెక్క, లవంగాలు తీసుకున్నాను. ఇప్పుడు తయారీ విధానం చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద బాణీ పెట్టుకున్నాను. దీనికి తగినంత ఆయిల్ వేసుకోవాలి. రొయ్యలు అనేవి కేజీ తీసుకున్నాం కదండి, ఆ రొయ్యల కంటే కేజీకి 100, 150 ml అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ ఆయిల్ హీట్ అవ్వాలి. ఇప్పుడు ఈ బాండీలో జీడిపప్పు, చెక్క, లవంగాలు వేసుకున్నాం. ఇవి కొంచెం చిటపట్లాడుతుండగా ఆనియన్స్ వేసుకుందాం. వీటితో పాటు పచ్చిమిర్చి కూడా వేసుకుందాం. వీటిని వేయించుకుందాం. రోస్ట్ అవ్వాలి. ఇవి త్వరగా రోస్ట్ అవ్వాలంటే కాస్త కళ్ళుప్పు కానీ లేకపోతే సాల్ట్ కానీ తీసుకోవాలి. వేసుకుంటున్నాను కొంచెం సాల్ట్. అంటే ఇవాళ ఇందాకలా దీనిలో సాల్ట్ వేసి కలిపి మ్యారినేట్ చేసా కదా, అందుకోసం కొంచెం తగ్గించి వేసుకున్నాను. చివరిలో కావాలంటే వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ విధంగా ఉన్నప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇదిగోండి, ఈ సైజులో నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్లో ఉన్న పచ్చివాసన అంతా పోయే విధంగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఉన్నప్పుడు రొయ్యలు వేసుకుందాం. మ్యారినేట్ చేసి పెట్టుకున్న రొయ్యలు అనేవి వేసుకుందాం. అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా ఉన్నప్పుడు కలుపుకున్నాం కదా, వీటిని మీద కాస్త మూత వేసుకుందాం. 5 మినిట్స్ తర్వాత చూద్దాం. మూత వేసుకున్న తర్వాత ఒక్కసారి మూత తీసుకొని చూడాలి. ఈ విధంగా ఉంది. కలుపుకొని, ఈ విధంగా కలుపుకొని రొయ్యల్లో ఉన్న వాటర్ అంతా కూడా బయటకు వచ్చేస్తుంది. కరివేపాకు వేసుకోవాలి.
కారం వేసుకుంటున్నాను, ఒక స్పూన్ కారం. మామూలుగా అయితే దీనిలో ఎండుమిర్చిని వాటర్లో డిప్ చేసి పట్టేసి వేస్తారు, ఇలా కూడా వేసుకోవచ్చు. ఈ విధంగా చేసి కలుపుకోవాలి. మూత పెట్టుకుందాం. ఒక్కసారి మూత తీసుకొని చూద్దాం. ఈ విధంగా ఉంది. ఈ విధంగా ఉన్నప్పుడు ఈ విధంగా కలుపుకోవాలి. దీనిలో ధనియాల పౌడర్ యాడ్ చేద్దాం. కొరియాండర్ పౌడర్ ఒక టేబుల్ స్పూన్ కొరియాండర్ పౌడర్. అంతా కలిసే విధంగా కలియబెట్టుకుంటాం. ఇది ఇగురు, అందుకోసమే టమాటోస్ ఏమి యాడ్ చేయలేదు. ఈ విధంగా ఉన్నప్పుడు కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుంటున్నాను. యాడ్ చేసుకొని మొత్తం కలిపేసుకోవాలి. సిమ్లో పెట్టేసుకుందాం. ఇప్పటి వరకు కూడా కొంచెం మరీ సిమ్ కాకుండా మరీ హై కాకుండా మీడియం ఫ్లేమ్లో చేశాను. ఇప్పుడు సిమ్లో పెట్టేసి ఒక 2 మినిట్స్ ఉంచుదాం. ఒక్కసారి చూద్దాం. ఈ విధంగా వచ్చింది కదా. మళ్ళీ కలిపేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేద్దాం. అంటే I mean 1 glass water add చేసి కలిపేద్దాం. అంటే ఆ prawns అనేవి ఉడకాలి కదా, అందుకోసమే మరీ ఎక్కువ ఉడకకూడదండి. ఇవి ఎక్కువగా ఉడికితే రబ్బర్లాగా సాగుతూ ఉంటాయి. ఈ పెద్ద సైజు రొయ్యలండి ఇట్లాగా. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. 5 మినిట్స్ తర్వాత చూపిస్తాను. ఒకసారి చూద్దాం. ఈ విధంగా ఉంది కర్రీ. ఇదిగోండి, ఇగురు ఇగురుగా ఉంటుంది. డిష్ అవుట్ చేసి చూపిస్తాను.
అంతేనండి, గుమగుమలాడే రొయ్యల ఇగురు రెడీ. నా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే so please do like, share and comment, and don't forget to subscribe, click the bell icon. Thank you.